Hi hello welcome back to my channel Soujanya Arvind vlogs. అందరు బాగున్నారా? మీరు బాగుంటే మేము కూడా చాలా బాగుంటాము. మీరు చూస్తున్నది ఏంటంటే ఇప్పుడు తమ్మేలా చూసే వచ్చి ఉంటారు కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎందుకు ఇంత కష్టము అని మీ డౌట్ ఉంటుంది. కానీ voice over background voice over ఇవ్వడానికి చాలా కష్టపడుతూ ఉంటారు మన యూట్యూబ్ క్రియేటర్స్. ఆ కష్టాలు ఏంటో ఇదివరకు ఎవరైనా చెప్పి ఉన్నారో లేదో తెలియదు, కానీ నేనైతే చెప్తున్నాను, ప్రతి ఒక్క క్రియేటరు ఇలాగే ఇలాంటి కష్టాలే ఫేస్ చేసి ఉంటారు. నేను కూడా చాలామందిని కనుక్కున్నాను, మీరు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఎలాంటి టైంలో ఇస్తారక్క అని కూడా చాలామంది నేను అడిగాను. వాళ్ళు కూడా ఇలాగే సమాధానం చెప్పారు. సో ఆ కష్టాలు ఏంటి అనేటి ఈరోజు మీకు చెప్పబోతున్నాను. ముందుగా ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? టాపిక్లోకి వస్తే ఈరోజు వాయిస్ ఓవర్ కష్టాలు, మా క్రియేటర్స్ కష్టాలు ఎలా ఉంటాయో మీకు చెప్పబోతున్నాను. వాయిస్ ఓవరే కదా, ఇవ్వడానికి ఏమవుతుంది, మీకు ఏమి ఇబ్బంది, ఇందులో ఇవ్వడానికి ఇబ్బంది ఏముంటుంది అని మీరు అనుకోవచ్చు. మనం బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇవ్వట ఇచ్చేటప్పుడు పక్కన ఏ డిస్టర్బెన్స్ ఉండద్దు, పక్కన ఏ సౌండ్స్ కూడా ఉండద్దు. అలా ఉంటేనే మనకు వాయిస్ ఇవ్వడానికి మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు మనం వాయిస్ ఇస్తూ ఉంటే నేను ఫేస్ చేసిన కష్టాలు ఏంటి అంటే, నేను మార్నింగ్ పూట ఏంటంటే మా పా పెద్ద పాప స్కూల్ వెళ్ళిపోయినాక, మా ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయినాక, మా చిన్న పాప పడుకున్నప్పుడు ఇద్దాంలే అన్నట్టుగా నేను అన్నీ రెడీ చేసుకొని ఎడిట్ చేసుకొని పెట్టుకుంటాను. ఇక బ్యాక్గ్రౌండ్ వాయిస్ వచ్చేసరికి ఇలా ఇస్తానో లేదో చక్కెర కుడుకలనే ఒకరు వస్తారు, చెత్త బండి అనే వస్తారు, స్వచ్ఛ భారత్గా విధాత అనుకుంటా వస్తూ ఉంటారు. ఇంకొకరు ఇనుప సామాను కొంటా అనుకుంటా ఇంకొకరు వస్తూ ఉంటారు. ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు బయట సౌండ్స్ వచ్చేసరికి ఏంటంటే కాపీరైట్ పడుతుంది. కాపీరైట్ పడింది అనుకో ఛానల్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటివి రాకూడదు. ఇది నేను ఫేస్ చేసిన చాలా మటుకు ఇవే ఫేస్ చేసినాను. అందుకే మార్నింగ్ పూట బాగాలేదు ఇది ఇద్దామంటే ఇట్లా వస్తున్నాయి, ఇక ఇట్లా ఉండద్దు అని నేను ఆఫ్టర్నూన్కి వెళ్ళి ట్రై చేద్దామని అనుకున్నా. ఆఫ్టర్నూన్ ఇట్లా ఇద్దామనుకునే లోపు ఇప్పుడు హాలిడేస్ కాబట్టి, హాఫ్ డేస్ కాబట్టి మా పాప మధ్యాహ్నం వరకు వస్తుంది. అది వచ్చినాక ఏంటంటే టీవీ వాల్యూమ్ పెట్టేస్తుంది.
మా చిన్న పాప అప్పుడే లేస్తుంది, అది గాయ గాయ అల్లరి అల్లరి చేస్తూ ఉంటుంది. మా ఆయన ఆఫీస్ నుంచి అప్పుడే వస్తారు లంచ్ కానీ, ఆయన ఫోన్లో మాట్లాడుకుంటా అది కూడా ఇందులోనే రికార్డ్ అవుతుంది. సో ఇది కూడా పెద్ద డిస్టర్బెన్స్, ఇది కూడా నేను చాలా మటుకు ఫేస్ చేసినాను. అండ్ ఇక సాయంత్రము, ఈ సాయంత్రం అంటే ఇప్పుడు పిల్లలు మధ్యాహ్నం పూట టూ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్ పడుకుంటారు, వాళ్ళని పడుకోబెట్టేస్తాను. చిన్నది పడుకోదు, చిన్నది పడుకోదు కదా, ఎట్లా ఈ చిన్న చిన్న అల్లర్లు ఏముంటాయి కదా, ఏముంటుంది డిస్టర్బెన్స్ అని నేను మెల్లగా వాయిస్ ఇద్దామని మెల్లగా ఫోన్ తీసేలోపు పక్కింటిలో సౌండ్, పక్కింటి టీవీ సౌండ్లు ఎక్కువనే వస్తూ ఉంటాయి, పక్కింటి మాటలు వినబడుతూ ఉంటాయి. ఇక ఇట్లనే ఉంటుంది సాయంత్రం పూట అని. ఇక సాయంత్రం కూడా నేను ఇక దాదాపుగా బంద్ చేసిన. ఇక పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం ఇక ఆఫ్ చేసేసి నైటు వీళ్ళందరూ పడుకున్నాక లెవెన్ ఓ క్లాక్కి పదకొండు గంటలకి రాత్రి పూట వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. నిజము, మీరు నమ్మినా నమ్మకున్నా ఇదిగో ఇప్పుడు కూడా అదే టైంకి వాయిస్ ఓవర్ అంటే వీడియో చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మనం గబుక్కున ఏది చూసుకోకుండా ఫోన్లో ఆన్లోనే ఉంటాయి, సైలెంట్ మోడ్లో కూడా ఉండదు, ఫ్లైట్ అది చూసుకోకుండా ఆన్లోనే పెట్టేస్తూ ఉంటాము. ఆ ఫోన్కి వచ్చే రింగ్ టోన్ కూడా వినబడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. ఇది కూడా పెద్ద మిస్టేక్, ఇది కూడా కాపీరైట్ పడుతుంది అన్నట్టు. సో ఇట్లా ఉంటుంది బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చేటప్పుడు. ఇంకొకటి ఏంటంటే మాలాగే ఇలాగే క్రియేటర్స్ కష్టపడుతూ ఉంటున్నానని చెప్పాను కదా, ఆ క్రియేటర్స్ ఎవరో నేను ఇలాగే కష్టపడ్డాను అక్క అన్నట్టుగా ఉంటారు కదా, వాళ్ళు కూడా ఒకసారి నా కామెంట్ బాక్స్లో మీరేం కష్టపడ్డారో వాయిస్ ఓవర్ గురించి అనేది మాకు ఒకటి కామెంట్ అయితే పెట్టండి, మేము కూడా తెలుసుకుంటాము. మా ఇంకా ఇలా కూడా మాతో పాటు ఇంత ఇంతగానం కష్టపడుతున్నారు అన్నట్టుగా మేము కూడా చూస్తూ ఉంటాము, మేము కూడా సపోర్ట్ చేయగలుగుతాము. ఓకేనా? అలా ఉంటుంది. ఒక్కొక్కరి ఫీ ఒక్కొక్కరి ఎలా ఉంటాయో నాకు తెలియదు, కానీ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అయితే ఇవేనండి. వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఇంత కష్టం ఉంటుంది. అండ్ ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానని మీరు అనుకోవచ్చు. క్రియేటర్స్ అనంగా వట్టిగా వీడియో తీసి పెట్టరు, వట్టిగా షార్ట్ వీడియోస్ కూడా తీసి పెట్టరు. దాని వెనుక ఒక కష్టం అనేది ఉంటుంది, దాన్ని గుర్తించండి మీరు. ఎందుకంటే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇంత కష్టంగా ఉంటుందా అని ఇప్పుడు మేము చెప్తున్నాను కదా, ఇందులోనే మీరు అర్థం చేసుకొని సో ఇంత కష్టపడుతున్నారు. ఒక వీడియో ఎడిట్ చేయడానికి మాకు టూ డేస్ పడుతుందండి. ఆ వీడియో కరెక్ట్గా ఉందా లేదా, మంచిగా మాట్లాడుతున్నామా లేదా, ఎక్కడ బ్యాక్గ్రౌండ్లో ఏదన్నా కాపీరైట్ పడుతుందా, ఏదన్నా మ్యూజిక్ వచ్చిందా లేదా, ఒకటికి రెండు సార్లు చెక్ చేసి వీడియో ఎడిటింగ్ చేసి బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇచ్చి అప్పుడు మ మొత్తం క్లారిటీగా ఒక టూ త్రీ టైమ్స్ విన్నాక ఆ వీడియో అనేది మేము అప్లోడ్ చేస్తాము. ప్రతి ఒక్క క్రియేటర్ అంతే. బ్యాక్గ్రౌండ్ ఇంకేమన్నా మ్యూజిక్ ఏమన్నా వస్తున్నాయా, కాపీరైట్ పడుతుందా అన్నట్టుగా అన్నీ చూసుకొని మేము అప్లోడ్ చేస్తాం అన్నట్టు. ఇంత కష్టంగా ఉంటుంది యూట్యూబ్ అంటే, not a joke. మీరు అనుకోవచ్చు ఏహే వీళ్ళు ఏదో ఒకటి పోస్ట్ చేస్తూ ఉంటారు, వీళ్ళకి ఏం పని పాట లేదా, ఇట్లనే ఉంటుంది కదా, ఏమవుతుంది, ఏహే చూస్తే చూడకపోతే ఏంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇంత కష్టంగా ఉంటుంది యూట్యూబ్ అంటే. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేసి పెట్టడం అంటే ఇంత కష్టంగా ఉంటుంది. ప్రతి ఒక్క క్రియేటర్ ఇలాగే ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఆనందాన్ని మీకు పం తన ఆనందాన్ని మీకు పంచడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారండి. సో అందరికీ దయచేసి నేను చెప్పేది ఏంటంటే అందరికీ సపోర్ట్ చేయండి. ఇంత కష్టపడుతున్నారు కదా, ఒక లైక్ అయితే కొట్టండి. ఒక లైక్ కొడితే ఏంటంటే మీ యొక్క లైక్ వల్ల మా వీడియో అనేది ఇంకొకరికి రీచ్ అవుతూ ఉంటుందండి. సో ఇది నేను చెప్పదలుచుకున్న విషయము. సో సో ఇది అండి నేను పడే కష్టాలు వాయిస్ ఓవర్ గురించి. మీరు ఇంకా నాలాగే కష్టపడే ఉంటే ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే please subscribe my channel also. Okay అండి, మరి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు చలో, బాయ్ బాయ్.